హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sriram Grand Collections. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. దానివల్ల మేము పోస్ట్ చేసిన వీడియోస్ అనేవి ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటాయి. సో మీరు వాటిని రెగ్యులర్గా చూడొచ్చు. అలాగే మీరు చూస్తున్న ఈ కలెక్షన్స్ అనేవి ఎలా ఉన్నాయి అనేది కూడా మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇవి కాకుండా మీకు ఇంకేవైనా టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే అది కూడా మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీరు చూస్తున్న ఈ కలెక్షన్స్ అనేవి మేము గివ్ అవే కాన్సెప్ట్ అనేది పెట్టాము. చాలా రోజులైంది మేము గివ్ అవే కాన్సెప్ట్ పెట్టి. అండ్ ఈ గివ్ అవే కాన్సెప్ట్ అనేది ఏంటి అనేది కొత్తగా చూస్తున్న వాళ్ళు తెలుసుకోవాలి అంటే మీరు ఈ మీరు చూస్తున్న ఈ కలెక్షన్స్లో ఏ ప్రోడక్ట్ మీరు తీసుకున్నా సరే మీకు కంపల్సరీగా గివ్ అవే గిఫ్ట్ అనేది వస్తుంది. దీనికి ఏ లిమిట్ అనేది, ఎక్స్పైరీ అనేది ఏం లేదు. సో మీరు ఎప్పుడైనా ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా మీకు కంపల్సరీగా దాని వెనకాల కాంప్లిమెంటరీగా ఒక గివ్ అవే గిఫ్ట్ అనేది వస్తుంది. సో మీరు మీకు ఏదైనా ప్రోడక్ట్ కనుక నచ్చినట్లయితే మీరు ఆర్డర్ చేసుకోవడం అనేది చాలా సింపుల్ ప్రాసెస్. మీకు నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కానీ లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కానీ షేర్ చేసి ఫస్ట్ దాని అవైలబిలిటీ అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఒకసారి ప్రోడక్ట్ అవైలబుల్గా ఉంది అని తెలియగానే ఫోన్పే, గూగుల్ పే లేదా పేటిఎం ఈ త్రీ మెథడ్స్లో ఏ మెథడ్ ద్వారా అయినా పేమెంట్ చేసి ఆర్డర్ చేసుకోవడమే. ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తాము. ఆఫ్లైన్ పేమెంట్స్ అంటే సిఓడి ఆప్షన్ అనేది మా దగ్గర ప్రజెంట్ లేదు. అండ్ ఇంకొకటి, ప్రోడక్ట్ మీకు రీచ్ అవ్వడానికి కంపల్సరీగా seven to ten days time అనేది పడుతుంది. చాలామంది కాల్ చేసి మాకు త్రీ డేస్లో ప్రోడక్ట్ కావాలి, టూ డేస్లో కావాలి అని అడుగుతున్నారు. సో టూ డేస్లో, త్రీ డేస్లో ప్రోడక్ట్ అనేది రాదు. కంపల్సరీగా సెవెన్ టు టెన్ డేస్ అనేది టైం అనేది ఖచ్చితంగా పడుతుంది. సో మీరు ఏది ఆర్డర్ చేసుకోవాలనుకున్నా కూడా మీకు ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ ముందుగానే ఆ ప్రోడక్ట్స్ అనేవి మీరు ఆర్డర్ చేసుకోండి. అండ్ ప్రోడక్ట్ క్వాలిటీ విషయంలో కూడా చాలామందికి డౌట్స్ ఉన్నాయి. మీరు కావాలనుకుంటే మా కస్టమర్ రివ్యూస్ అనేవి మేము మా వీడియోస్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాము. మీరు ఒకసారి వాటిని చూస్తే కన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. అలాగే ఎవరైతే ప్రోడక్ట్ తీసుకొని ఉంటారో వాళ్ళు ప్లీజ్ మా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీ ప్రోడక్ట్ అనేది ఎలా ఉంది అనేది రివ్యూ పెట్టండి. దాని ద్వారా వేరే ఇంకెవరైనా తీసుకోవాలి అనుకునే వాళ్ళకి అది చాలా హెల్ప్ అవుతుంది. ఇవి మాత్రమే కాదు, మా దగ్గర ఇంకా చాలా కలెక్షన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీకు ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది మాకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి షేర్ చేసి ఆ ప్రోడక్ట్ అనేది అవైలబుల్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. ఒకవేళ మా కలెక్షన్స్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియోలో చాలా టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. సో మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మీరు ఒక్కసారి స్కిప్ చేస్తే టెన్ సెకండ్స్ అనేది వీడియో స్కిప్ అయిపోతుంది. ఆ టెన్ సెకండ్స్లో మీకు నచ్చిన ప్రోడక్ట్ ఉండొచ్చు. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ టైం చాలామంది నక్షి కలెక్షన్స్ అడిగారండి. అవి కూడా మేము ఈ వీడియోలో అనేది పోస్ట్ చేయడం జరిగింది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చితే కనుక ఆర్డర్ చేయండి. Thank you for watching. రేపు మరిన్ని కొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందు ఉంటుంది మీ Sriram Grand Collections. Bye bye, take care.